మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
అక్టోబర్ మాసం విశేషంగా తుల రాశి వాళ్ళకి ఈ మాసం ఏ విధంగా కలిసి రాబోతుంది? సో మనకి విజయదశమి ఉంది, దివాళి ఉంది, ఎలా వినియోగించుకొని సో వీళ్ళు కూడా మంచి ఫలితాలు పొందొచ్చు అంటారు?
మంచి విషయం అడిగారు. తులారాశి వాళ్ళకి ఈ యొక్క ఆశ్వీజ మాసం అక్టోబర్ నెల అన్నీ కూడా ప్రతిబంధకాలే అధికంగా ఉన్నాయి. అంటే ఇబ్బందులు అధికంగా ఉన్నాయి. ఎందుకంటే ఒక పక్కన గ్రహణ ప్రభావాల వల్ల మాననాశనము, అంటే అందరిలో అవమానాలు, అందరితో ఇంట్లో కుటుంబ సభ్యులతోనూ అవమానాలే,
చేయని తప్పుకి నీలాపనిందలు అనుకోవచ్చు.
అవును, చేయని తప్పులకు కూడా వీళ్ళు అవమానాలు, మాట పట్టింపులు, మాటలు పడడం, నిందలు పడడం, ఇవన్నీ అధికంగా ఉన్నాయన్నమాట. వీటితో పాటు మనము ఈ రాశి వాళ్ళకి ఏదైనా సరే కుటుంబ వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. మెయిన్ మొదటి పాయింట్ ఇంట్లోనే. ఎందుకంటే 24 గంటలు మనం ఇంట్లో వాళ్ళతో జాగ్రత్త ఉండడం వల్ల కొంచెం మనశ్శాంతి ఉంటుంది, ప్రశాంతం ఉంటుంది. లేదనుకోండి ఆటుపోటు మాటలు, సూటి మాటలు, సూటిపోటు మాటలతో ముందు ఇంట్లోనే కుంపటి ఏర్పడే అవకాశం ఉంది. నష్టాలు అధికంగా ఉన్నాయి. భార్యాభర్తల మధ్య కావచ్చు, లేదంటే పిల్లలు వల్ల కావచ్చు, లేదా తల్లిదండ్రుల వల్ల కావచ్చు, అన్నదమ్ముల వల్ల కావచ్చు, అన్నదమ్ముల మధ్య కూడా ఆస్తిపాస్తుల విషయాల్లో కావచ్చు, లేదంటే తల్లిదండ్రుల విషయంలో కూడా నువ్వు చూసుకో అంటే నువ్వు చూసుకోమని ఇట్లా ఒకరిపైన ఒకరు నిందలు వేసుకోవడం, నువ్వు చూడలేదని నువ్వు అంటే ఒకరంటే నువ్వు చూడలేదని ఒకరను, ఇట్లాంటి అన్ని అధికమైనటువంటి నీలాప నిందలు ఎక్కువగా ఉన్నాయి తులారాశి వాళ్ళకి. ఇదే కాకుండా పోనీలే బయటన్నా బాగుంటుందంటే బయట ఇంకా మరి పొయ్యిలోంచి పోయి పొంతలో పడినట్టుగా,
ఓకే,
పొయ్యి అంటే ఒక నిమిషం అన్నట్టుగా ఒక క్షణంతో కాలిపోతుంది. కానీ పొంతలో అంటే ఏమవుతుందంటే రోజు ఉడుకుతూ ఉండాల్సింది, రోజు ఉడికిపోతూ ఉండడమే. అంటే బాగా ఇబ్బందులు చేసే ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళైతే వాళ్లకు చుట్టుపక్కల వాళ్ళతో వాళ్ళు చేసే జాబులో చేసే యజమానులు కావచ్చు, లేదంటే స్టాఫ్తో కావచ్చు, ర్యాగింగ్ అధికం. అంటే ప్రతిదానికి తప్పులు పట్టడాలి, ప్రతి విషయానికి తప్పులు పట్టడాలి. చేయనటువంటి తప్పు కూడా వీళ్ళ మీద వేసే అవకాశం ఉంది. అంటే ఎవరో తప్పు చేసి వీళ్ళ నెత్తిన వేసేయడము, ఆ క్షణం ఏంటంటే అది అర్థం కాని విషయం, అంతా ఒక మాయలాగా జరిగిపోతూ ఉంటాయి సమస్యలు. పాపం వీళ్ళు చేయరాని పనికి కూడా నిందలు వేసుకోవడం, వాటిని భరించడం, వాటి వల్ల బాధపడడం, ఇంకా చెప్పాలంటే ఉద్యోగాల విషయాల్లో కూడా ఉంటుందా ఊడిపోతుందా అన్నట్టుగా భయము, టెన్షను, ఇటువంటివి కూడా అధికంగా ఉన్నాయి సమస్యలు. ఉద్యోగాల విషయంలోనూ జాగ్రత్త ఉండాలి, ఇంట్లో విషయంలోనూ జాగ్రత్త ఉండాలి, బంధువుల విషయంలో కూడా చాలా జాగ్రత్త ఉండాలి. అయితే కాలం కలిసి రాలేదు ఒక మాటలో చెప్పాలంటే. ఇక్కడ మనం మౌనంగా ఉండడమే మనకెంతో ఉపయోగపడుతుంది. మౌనంగా ఉండడమే. కాలం కలిసి రానప్పుడు ఎవరు ఎన్నన్నా అనుకోని వాటన్నిటిని మనము లైట్ తీసుకున్నప్పుడే మనం ఏంటో మళ్ళీ ప్రూవ్ చేసుకోవచ్చు సమయం వచ్చినప్పుడు. అట్లనేసి మనము ఎదిరించిపోయామంటే మొదటికే మోసం వస్తుంది. మొదటికే అంటే జాబ్లో చేస్తే వాళ్ళు అన్నారు వీళ్ళు అన్నారు అని చెప్పేసి వాళ్ళని అక్కడ మనం ఎదిరించామనుకోండి, ఆ జాబ్ పోయే అవకాశమే ఉంటుంది. అందుకనేసి మనము అనువు కాని చోట అధికులము అనరాదు అన్నట్టుగా ఎక్కడ ఎలా సమయాన్ని బట్టి నడుచుకోవాలో అలా నడుచుకోండి. మీరు బాగుంటారు, కుటుంబం బాగుంటుంది, అన్ని విధాల డెవలప్మెంట్ ఉంటుంది. తర్వాత నూతన వ్యాపారాలు ఏదైనా ప్రారంభం చేయాలనుకున్నటువంటి వాళ్ళు చేయొద్దు. చేస్తున్న వాళ్ళకి ఇక్కడ కాస్త నష్టాలు, ఆ చేస్తున్న వ్యాపారాన్ని తీసేయాల్సిన పరిస్థితులు కూడా వచ్చే అవకాశం ఉంది. ఎన్నో ఏళ్ల నుంచి చేసిన అనుభవం ఉన్న వాళ్ళు కూడా జరక్క తీయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇంకా కొత్తగా వ్యాపారం చేయాలనుకున్న వాడు నన్ను అడిగితే ఒకవేళ అదృష్టవంతుడే అనుకుందాం, కానీ ఈ మాసంలో ప్రారంభం చేయకుండా తర్వాత చేసుకున్నట్టయితే వాడి అదృష్టాన్ని పదిలంగా డెవలప్మెంట్ కావచ్చు. నా టైం బాగానే ఉంది అని ప్రారంభం చేశాడు అనుకోండి, మాసం ప్రకారంగా బాగలేదు కాబట్టి ఇప్పుడు టైం బాగానే ఉంది చేస్తాడు, రేపు తర్వాత టైం బాగలేదు, అప్పుడు ఏం చేయాలి? నష్టపోతాడు. మనం మంచి సమయంలో ప్రారంభం చేస్తే మన టైం బాగున్నా బాగలేకపోయినా అదేమో మనల్ని నడిపిస్తూ ఉంటుంది, అదేమో నడిపిస్తూ ఉంటుంది. మనకు కష్ట నష్టాల్లో కూడా మనము స్థిరంగా రాణించగలుగుతూ ఉంటాం. చాలు, అదే 10,000. మన ముందర పెడుతూ ఉంటారు, తీసేస్తూ ఉంటారు. ఏదైనా కూడా అది వ్యాపారం కావచ్చు, అంటే మన వ్యాపారాల్లో రకరకాలు ఎన్నో ఉన్నాయి, ఎన్నో రకాల వ్యాపారం. లాస్ట్కి అక్కడ దాకా ఎందుకు, యూట్యూబ్ ఛానలే కావచ్చు, మనం చెప్పుకుందాం. సమయం బాగాలేనప్పుడు ప్రారంభం చేశారనుకోండి, అది మధ్యలోనే ఆగిపోయే అవకాశం కూడా ఉంది, మధ్యలోనే ఆగిపోతుంది, మళ్ళీ కొత్తగా పెట్టుకోవాలి. ఇలాంటివన్నీ కూడా అధికంగా ఉంటాయి. ఇట్లా ప్రతి విషయంలో కూడా బంధకాలు, ప్రతిబంధకాలు అధికంగా ఉన్నాయి, నష్టాలు అధికంగా ఉన్నాయి. ఉన్న సొమ్మును మనం కాపాడుకోవాలి. ఎత్తపోయి పెట్టి పోగొట్టేసుకొని ఆమె అందరి పైన పడి ఏడవకూడదు. మన దగ్గర ఉన్నదాన్ని మనం కాపాడుకోవాలి, పొదుపు చేసుకోవాలి. దాన్ని ఇంకా ఒకవేళ సంపాదించకపోయినా పర్వాలేదు, కానీ ఉన్నదాన్ని పోగొట్టుకోకూడదు, ఉన్నదాన్ని పోగొట్టుకోకూడదు. ఇలా ఈ రాశి వాళ్ళు జాగ్రత్త ఉండడం చాలా మంచిది. వివాహ ప్రయత్నాలు ఈ మాసంలో చేయొద్దు. లేదు ఒకవేళ ఏదైనా సంబంధాలు వచ్చాయని చెప్పి చేసుకొని వద్దు, ఈ మాసంలో పెళ్లి చేసుకోవద్దు. ఎందుకంటే ఈ రాశి వాళ్ళకి మధ్యలోనే ఆటంకాలు, ఆగిపోయే అవకాశాలు ఇవి అధికంగా ఉన్నాయి. ఎవరికి? తులారాశి వాళ్ళకి. అయితే కొంతమంది మనం చాలామంది అడుగుతుంటారు నాది ఏ రాశి అని చెప్పేసి. ఈ తులారాశి వాళ్ళు చిత్తా నక్షత్రం రా రి పేరున్నటువంటి వాళ్ళు, చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు తులారాశి. అలాగే రు రే రో త అక్షరం కలిగిన వాళ్ళు స్వాతి నక్షత్రం తులారాశి వాళ్లే. ఇదే కాకుండా తి తు తే అక్షరాలు కలిగిన వాళ్ళు విశాఖ నక్షత్రం 1వ పాదం, 2వ పాదం, 3వ పాదము. వీళ్ళు అంటే తిరుపతి, తిరుమలయ్య, తిరుపతిరావు, తిరుమలేషు అనే పేర్లు ఉంటాయి కదా, వీళ్ళు విశాఖ నక్షత్రము తులారాశి. ఈ పేర్లు కలిగిన వాళ్ళు తులారాశి వాళ్ళు. వీళ్ళందరికీ కూడా ఇవి అధికంగా ఆటంకాలు, వ్యాపార నష్టాలు, వాహన ప్రమాదాలు. వాళ్ళ పర్సనల్గా కూడా నన్ను అడిగితే వాహనం కొనుక్కోకపోవడం చాలా మంచిది. తర్వాత కొనండి, పోస్ట్ పోన్ చేసుకోండి. అసలు ట్రావెల్స్ బిజినెస్ లాంటివి అస్సలు ప్రారంభం చేయకూడదు. దానివల్ల ఒక విధమైన నష్టం కాదు, ధన నష్టము, ప్రాణ నష్టము, మళ్ళీ శారీరక శ్రమ, మానసిక శ్రమ, ఇవి అధికం, ఇవి అధికం. సంతాన విషయంలో కూడా గర్భిణీ స్త్రీలుగా ఉన్నటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి. వాళ్ళు తినేటువంటి పదార్థాలు కూడా ఏది తినాలి, ఏది తినకూడదు అనేది ప్రధానంగా పాటించాలి. ఏదైనా నష్టం జరిగే అవకాశం ఉందంటే మధ్యలోనే గర్భస్రావాలు జరగడం కానీ, లేదంటే పిల్లలు పుట్టినా కూడా ఏదన్నా అవయవ లోపాలతో పుట్టే అవకాశం ఉంది. కాబట్టి అందుకనేసి మనం తినేటువంటి పదార్థం అనేది మనకు జీర్ణమవుతుంది, చక్కగా ఆరోగ్యాన్ని ఇస్తుంది. అలా కాకుండా ఏది పడితే అది ఎప్పుడు పడితే అప్పుడు తిన్నట్టయితే అది అజీర్ణం చేసే అవకాశం ఉంది, అది విషపూరితంగా మారే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ గ్రహణాల యొక్క లక్షణ ప్రభావాలు అన్నమాట. విషపూరితమయ్యే అవకాశం ఉంది. దానివల్ల వీళ్లకు ఆరోగ్య సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది, పుట్టబోయే పిల్లలకు కూడా నష్టం జరిగే అవకాశం ఉంది. అంటే వాళ్ళ పుట్టినా కూడా వాళ్లకు అవయవ లోపాలు, మైండ్ మెచ్యూరిటీ లేకపోవడం, బ్రెయిన్ లాస్ కావడము, లేదా ఇంకా పిల్లలు అనారోగ్యాలతో జన్మించడం వల్ల దీర్ఘకాలికమైనటువంటి రోగాలతో వాళ్ళ పిల్లలు బాధపడుతూ ఉంటే తల్లిదండ్రులు చూడలేక బాధపడుతూ ఇటువంటి అధిక సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అందుకనేసి సమయానుకూలంగా ప్రతిదీ ఏది చేయాలి ఏది చేయకూడదని మీ చేతుల్లోనే ఉంది, మీ జాగ్రత్త ఏదైనా సరే. తర్వాత భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంది. వ్యాపారాలు నష్టాలు, విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళకపోవడం చాలా మంచిది. తర్వాత పోస్ట్ పోన్ చేసుకొని మంచి సమయంలో బయలుదేరి వెళ్తే అక్కడ స్థిరపడతారు, అలాగే అభివృద్ధి చెందుతారు. కుటుంబం అంతా కూడా సౌఖ్యంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. ఉద్యోగ చేసేటువంటి వాళ్ళ అక్కడ చాలా జాగ్రత్తగా నడుచుకోవడం, మౌనంగా ఉండడం, వీలైనంత వరకు మౌనంగా ఉండడం, ఎవరిని తూలనాడి మాట్లాడకుండా వీళ్ళు బాగుండడం కోసం ఎదుటి వాళ్ళని పొగడడం, ఎందుకంటే ఆ పొగడతలు కూడా మనకు ప్లస్ అవుతాయి అన్నమాట. అంటే మంచి జరుగుతుంది. కష్టాల్లో కూడా మనకు కాస్త రిలీఫ్ అనేది ఉంటుంది. అందుకనేసి ఎక్కడ ఏ విధంగా నడుచుకోవాలో, ఎప్పుడు ఎలా నడుచుకోవాలో ఇది పాటించండి ఈ తులారాశి వాళ్ళు. దీంతో పాటు కూడా వీళ్ళు పరిష్కార మార్గం ఏమిటి, ఏ పరిష్కారం చేసుకుంటే వీళ్లకు అన్ని విధాలా కలిసి వస్తుంది, అటు ఆర్థిక పరంగా కావచ్చు, ఇటు ఆరోగ్యపరంగా కావచ్చు, అలాగే పనులలో ఆటంకాలు లేకుండా ఉండే విధంగా కావచ్చు. ఈ తులారాశి వాళ్ళు ఎక్కువగా గణనాథుణ్ణి అంటే వినాయకుణ్ణి పెసరపప్పు అంటారు కదా, పెసలతో బెల్లం కలిపి పూర్ణపు ఉండ్రాళ్ళు చేసి, పూర్ణం అంటారు కదా, ఆ పూర్ణాన్ని ఉండ్రాళ్ళుగా చేసి, ఈ ఉండ్రాళ్ళు ఏమిటి అంటే ఒక 9 ఉండ్రాళ్ళు గణపతికి నైవేద్యంగా పెట్టి గణపతి దగ్గర ఒక ఆకులో పెట్టేసి వీళ్ళు ఆయన చుట్టూ 11 ప్రదక్షిణలు. ఇది ఆదివారం కానీ, లేదంటే మంగళవారం కానీ, లేదంటే బుధవారం కానీ, ఈ 3 రోజుల్లో అలా చేస్తూ ఒక 21 వారం చేయమనండి. ఇంకా మాసవారి ఫలితాలు కూడా పనిచేయవు, అంటే నెగిటివ్ ఉండదన్నమాట, నెగిటివ్ ఉండదు. 10,000 ఆటంకాలనైనా కూడా అధిగమిస్తారు. ఒకవేళ పెద్ద కష్టాల నుంచి అన్నా బయటపడతారు. చిన్న చిన్న సమస్యలు అంటే ఎవరికైనా కామనే, ఎంతటి వారికైనా తప్పదు. పెద్ద నష్టాలు కష్టాలు అంటే ప్రాణ నష్టాలు జరగకుండా నివారణ జరుగుతుంది. అలాగే మనకు 10 మందిలో గౌరవం దక్కకపోయినా పర్వాలేదు, కానీ అవమానాలు ఉండవు. ఏమిటి? అవమానాలు ఉండవు. అక్కడ ఏదో మనకు సత్కారాలు ఇవ్వలేదే, వాళ్ళు సన్మానాలు చేయాలి అని అవసరం లేదు. అవమానించుకున్నా అంటే అదే 10,000, అదే 10,000. అందుకనేసి వీళ్ళు బాగుపడాలంటే ఈ పని చేస్తే చక్కగా కలిసి వస్తుంది అన్ని విధాలు.
ఓవరాల్గా తులారాశి వాళ్ళ పరిస్థితి ఈ మాసం ఎలా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.